ఆఫీసు ఇది ఈ ఈ స్టే ఈ ప్లేసెస్ అన్ని కూడా అనేటువంటి మొత్తం ప్రాపర్గా నోటిఫై అనేటువంటిది రేపు వంద పబ్లిక్ నోటీస్ ద్వారా అనేటువంటి చెప్పడం మీ ద్వారా కూడా అనేటువంటి తెలుస్తుంది సో నామినేషన్ అనేటువంటిది టూ ఏ అనేది రెండు దానికి స్పెసిఫిక్గా ఉంటుంది పార్లమెంట్కి అయితే రెండు ఏ అండ్ ఒకవేళ అసెంబ్లీకి అయితే టూ బి అని కొంచెం ఉద్దేశం ఉంటుంది దాంట్లో కూడా ఇప్పటికే అందరు రిటర్నింగ్ అధికారులు తర్వాత కేసీఆర్ ఒక నేను పొలిటికల్ పార్టీస్ అంతటి కూడా ఒక ఓరియంటేషన్ ఇవ్వడం జరిగింది ఆ టూ ఏ కానీ టూ బి కానీ నింపేటప్పుడు పార్టీ వన్లో ఎలా నింపుకోవాలి పార్ట్ టూ ఎలా చేయాలి త్రీ అనేటువంటి ముప్పేటప్పుడు జాగ్రత్త ఏంటి ఫ్రీఏ నింపేటప్పుడు అనేటువంటి జాగ్రత్తలు ఏంటి దెన్ సిక్స్ అనేటువంటిది ఇచ్చాక అనేటువంటి మేము వెంటనే వాళ్ళ టెక్నాలజీమెంట్ కోసం వస్తూ ఎక్కడ జరుగుతుంది ఇచ్చేదంతా కూడా అది కూడా మేము బోర్డు హార్డ్ కాపీ అండ్ సాఫ్ట్ కాపీ ఇవ్వడం జరిగింది ఎందుకంటే ప్రింట్ అయిన దాంట్లోనే సరిపోదు కాబట్టి సరిగ్గా రెజబుల్గా రాయలేరు కాబట్టి సాఫ్ట్ కాపీని కూడా తెలుగులో ఉన్న ఉన్నా ఇంగ్లీష్లో సాయంత్రం మూడు గంటల లోపే తర్వాత వస్తే దానికి యాక్సెప్ట్ అయినట్టు చేయడం అనేట్లు జరగదు అని చెప్పి చెప్పడం జరిగింది సో ఓటుకు సంబంధించిన కూడా వాళ్ళకి ఎలా ఏ విధంగా అనేటువంటి తెలుగులో ఉండే ఫామ్ కానీ ఇంగ్లీష్లో ఉండే ఫామ్ చెప్పడం జరిగింది అది కూడా జనరల్గా ఎయిటీన్త్ నుండి మనకి ట్వంటీ ఫిఫ్త్ లోపుగా మనకి రాత్రి పన్నెండు లోపు ఒకవేళ అతను హాస్పిటల్లో ఉంటే ఎలా చెప్పాలి ఒకవేళ ఎవరైనా ఒకవేళ దీంట్లో ప్రజెంట్లో ఉంటే వాళ్ళ వాళ్ళకి ఏ విధంగా చేయాలి ఫారెన్లో ఉంటే ఇప్పుడు రాలేకపోయి వాళ్ళకి ఎలా చేయాలి ఇలాంటివన్నీ కూడా ప్రాపర్గా అనేటువంటి ఆ బోర్త్ గురించి కూడా ప్రాపర్గా నేర్చుకుని చెప్పడం అనేటువంటి జరిగింది ఎందుకంటే అది మళ్ళీ స్క్రూటినీ డేట్ అయినటువంటి ఇరవై ఆరో తారీఖున తీసుకునబడదు అని చాలా క్లియర్గా వాళ్ళకి అన్నయ్య అనేటువంటి చేయడం జరిగింది సో దీంతో పాటుగా సెక్యూరిటీ డిపాజిట్ అనేటువంటిది మీకు తెలిసిందే సెక్యూరిటీ డిపాజిట్ అనేది జనరల్ క్యాండిడేట్స్కి మనకి దీనికి పదివేల రూపాయలు అనేటువంటి దాంట్లో అది కూడా ఎప్పుడు ఇవ్వాలి నేను నామినేషన్తో పాటుగా అనేటువంటిది ఇవ్వాలి దాని తర్వాత అనేటువంటిది ఇచ్చేయడానికి ప్రయోజనం ఉండదు దీన్ని మేము దానికి చెక్ లిస్ట్ అయితే ప్రిపేర్ చేస్తాం ఇప్పుడు ఇప్పుడు మేము మాట్లాడినటువంటి వాటి అన్నిటికీ కూడా ప్రాపర్గా అతనికి అతని యొక్క అఫిడవిట్ అనేటువంటిది వచ్చిందా కంప్లీట్గా ఫిల్ అయ్యిందా లేదా ఏ ఎక్కడెక్కడ ఏ కాలం ఫిల్ కాలేదు తర్వాత ఇప్పుడు సెక్యూరిటీ డిపాజిట్ ఇచ్చారా లేదా లేకపోతే గోత్ అనేటువంటి అకౌంట్ చేశారా లేదా సర్టిఫైడ్ ఎక్స్ట్రాక్ట్ అనేటువంటి ఇచ్చారా లేదా ఫామ్ ఏ అండ్ ఫామ్ బి అనేటువంటి ఇచ్చారా లేదా ఇలా వీటన్నిటినీ బేస్ ఒక చెక్ లిస్ట్ అనేటువంటి తయారు చేయడం జరుగుతుంది ఆ చెక్ లిస్ట్ ప్రకారంగా అతనికి ఇవ్వడం కూడా జరుగుతుంది జనరల్గా పద్దెనిమిది నుండి ఇరవై ఐదు మధ్యలో మనకి పబ్లిక్ హాలిడేసారి ఇరవై ఒకటి వస్తుంది ఇరవై ఒకటిన పబ్లిక్ హాలిడే కాబట్టి తీసుకోవడం ఆ రోజు జరగదు మిగిలినటువంటి ఏడు రోజులు మనం నామినేషన్ తీసుకోవచ్చు అంత కూరైనటువంటి అనేక అప్రోచెస్ అంత కురాైనటువంటి రెడీ అవుతుంది సో అది ఆల్మోస్ట్ కంప్లీట్ అనేటువంటి కావచ్చు దానికి పొలిటికల్ పార్టీస్ యొక్క రెజల్యూషన్స్ అన్ని కూడా తీసుకుంటాం పోలింగ్ స్టేషన్స్కి వచ్చేసరికి మన జిల్లాలో ఇప్పుడు అంటే పీసీ ట్వల్వ్ విజయవాడలో పదిహేడు వందల ఎనభై ఒక పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి మరొక పదకొండు పోలింగ్ స్టేషన్స్ పదిహేను వందల కన్నా ఎక్కువ ఉన్నటువంటి వారికి యాక్సిలరీ పెట్టాను అందువల్ల ఈ పదకొండు యాడ్ అయితే పదిహేడు వందల తొంభై రెండు అనేది మబ్రోడ్ అయ్యి రావాలి సో దాన్ని మనకి ఇంకా మన ఎన్టీఆర్ జిల్లాలోకి వచ్చేసరికి ఒక ఎనభై రెండు పోలింగ్ స్టేషన్స్ ఏసీ సెవెంటీ వన్ గండవరం కూడా దీంట్లో మనకు కలిసి వస్తుంది విజయవాడ రూరల్లో వస్తుంది సో దా ఎనభై రెండు అనేటువంటి కూడా మనం దానికి తగ్గట్టుగా పోలింగ్ స్టేషన్ సెటప్ దానికి తగ్గ పోలింగ్ పర్సనల్ దానికి తగ్గ లాండ్ ఆర్డర్ ఇదంతా కూడా ఇక్కడ నేనే చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది యాక్చువల్ కౌంటింగ్ వాటికి సంబంధించిన ఈవీఎం అంతా కూడా అక్కడ ఉండేటువంటి సో జాయింట్ కలెక్టర్ కృష్ణ జనవరంకి ఆరో కాబట్టి దాన్ని చూసుకుంటారు సో దానికి కూడా మేము ఇప్పటికే అన్ని పోలింగ్ స్టేషన్స్లో ఏవేవి చాలా పాత ఎలక్షన్ అఫెన్సెస్ని దృష్టిలో పెట్టుకొని తర్వాత అక్కడ ఉండేటువంటి లాండ్ ఆర్డర్ సిచ్యువేషన్స్ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఎన్ని పోలింగ్ స్టేషన్స్ క్రిటికల్గా ఉన్నాయి ఎన్ని నార్మల్గా ఉన్నాయి క్రిటికల్గా ఉన్న దాంట్లో లొకేషన్స్ ఎన్ని ఉన్నాయి దాంట్లో అనేది అది కొంచెం ఆ ఇన్ఫర్మేషన్ అనేటువంటి యాక్చువల్గా అనేటువంటి ఆ షేర్ చేయడానికి ఎన్ని ఉన్నాయని కొంచెం చెప్పేసి అనే ఆస్పెక్ట్లో బెటర్ నాట్ టు డిస్కోజ్ కాబట్టి అది డీటెయిల్స్ అన్నీ చెప్పలేకపోతాం బట్ దిస్ దైటీరియా సో దాంట్లో ఏవైతే ఎలక్షన్ అఫెన్సెస్ నైన్టీన్లో కానీ మధ్యలో జరిగినటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్ కానీ సో బార్డర్కి సంబంధించిన పోలీస్ స్టేషన్స్ కానీ అప్రమల్ లాండ్ ఆర్డర్ సిచ్యువేషన్స్ కానీ అలాంటి దగ్గర ఎలా మన వీడియోగ్రాఫర్స్ని విడ్రా చేయడం కానీ వెబ్కాస్టింగ్ని అక్కడ పోలింగ్ స్టేషన్లో పెట్టడం కానీ తర్వాత మనము మైక్రో అబ్జర్వర్స్ ఇరవై ఐదో తారీఖు మూడు గంటల లోపు అనేటువంటిది ఇచ్చి తీరాలి లేకపోతే అతను పార్టీగా కలిసి కాదు అనేది అది కూడా ప్రాపర్గానేటువంటి పనిలో చేయడం జరిగింది కొందరు ఫామ్ బి మాత్రమే తెస్తారు ఫామ్ ఏ అనేటువంటి తీసుకురాదు సో ఫామ్ ఏను ఫామ్ బీని రెండు కూడా అంటే పార్టీ ఒక అసలు అప్రైజ్ చేసి అతను ఫామ్ బిని సైన్ చేసే అధికారము అనేది ఫామ్ ఏ ఫామ్ బి అనేటువంటిది ఎవరికైతే ఆకరైజేషన్ ఇస్తారో ఆయన సైన్ చేసి క్యాండిడేట్ ఇచ్చేదాన్ని ఫామ్ బి అంటాను సో ఆ విధంగా ఫామ్ ఏ ఫామ్ బీని అనేటువంటిది ఇచ్చేటప్పుడు మీరు తీసుకోవాల్సిన ఇంటి సంఘాలకు సంబంధించినటువంటి ఒరిజినల్ కాపీస్ యొక్క జాగ్రత్తలు అనేటువంటి ప్రాపర్గా చెప్పడం జరిగింది ఇప్పుడు ఫోటో కూడా మ్యాండేటరీ అయింది కాబట్టి ప్రతి ఒక్కరూ ఏ సైజులో ఉండాలా అది త్రీ మంత్స్ ముందుగానే తీసుకోవాలని చెప్పి దానికి ఆ టూ ఇంటూ టూ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్ చెప్పి దాంట్లో తీసుకునేటప్పుడు కూడా ఇష్టం వచ్చినటువంటి కాకుండా దానికి ఉండేటువంటి ఈసెంసీ ఆ ప్రకారం ఆ పద్ధతి ఉంది అది కూడా ఎలా చేయాలి ఎన్ని కాపీస్ ఇవ్వాలని చెప్పడం జరిగింది సో దానితో పాటుగా బ్యాంక్ అకౌంట్ ఓపెనింగ్ ఎక్స్క్లూజివ్గా దీని గురించి అది కూడా ఏ ఎటువంటి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలా దానికి సంబంధించి కూడా ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగింది తర్వాత ఒకవేళ క్యాండిడేట్కి ఆ కాన్స్టిట్యున్సీలో ఓటు లేకపోయినప్పుడు వేరొక కా కాన్స్టిట్యున్సీ నుండి ఒక వ్యక్తి సపోజ్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయనుకోండి నూట డెబ్బై ఐదులో ఎక్కడైనా ఓటు ఉంటే అతను ఎక్కడైనా కంటెస్ట్ చేయవచ్చు సో అదే ఒకవేళ పీసీటీ అంటే విజయవాడ పార్లమెంటరీ కాన్స్టిట్యూన్సీలో కంటెస్ట్ చేయాల్సినటువంటి వ్యక్తికి పక్కన తమిళనాడులో కూడా ఓటు ఉండొచ్చు కాబట్టి ఎక్కడైనా అటువంటి చేసుకునేటప్పుడు సర్టిఫైడ్ ఎక్స్ట్రాక్ట్ ఆ కన్సర్న్ ఎలక్ట్రోల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ దగ్గర నుండి సర్టిఫైడ్ ఎక్స్ట్రాక్ట్ని తీసుకోవాలి అది కూడా ఎప్పటిలోకి ఇవ్వాలి అనుకుంటున్నప్పటికీ చాలా క్లియర్గా నిర్ణయం చెప్పడం అనేటువంటిది ఒకవేళ నామినేషన్ టైంకి అనేటువంటిది ఈ పద్దెనిమిది నుండి ఇరవై ఐదు మధ్యలో ఇవ్వలేకపోతే ఖచ్చితంగా అది తీసుకురావాలి అని అంటే అరవై తొమ్మిది తిరువురు అయితే ఆర్డిఓ ఆఫీసు ఆ కన్సర్న్ తహసీల్దార్ హెడ్ క్వార్టర్స్ డెబ్బై తొమ్మిది అయితే అనేటువంటిది ఆ కన్సర్ ఎస్ట్ తహసీల్దార్ ఆఫీసు ఆ లోకర్ ఆ ఎస్ట్ తహసీల్దార్ అలా ఎస్ ఖచ్చితంగా ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు అక్కడ దీనికి టెన్ థౌజండ్ దీనికి దానికి ఇరవై ఐదు వేలు ప్రధాన సగం సగం అనేటువంటిది అంటే నందిగామ ఎస్సీ రిజర్వుడు తిరువురు ఎస్సీ రిజర్వుడ్తో సంబంధం లేకుండా ఎనీ ఎస్సీ ఎస్టి ఒక పార్లమెంట్ కంటెస్ట్ చేసినా ఇరవై ఐదు వేలు పెట్టాల్సిన పర్లేదు అతను ప్రొడ్యూస్ చేసుకుని నేను ఎవరైనా చేసుకుంటానంటే ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ సార్ ఎస్ నో ఓన్లీ ఎస్సీ ఎస్టీ తీసుకెళ్ళి వెరీ వెస్ట్ వెస్ట్కి తహసీల్దార్ ఆఫీస్ వెస్ట్ తహసీల్దార్ ఆఫీస్ వైట్ ఆపోజిట్ బెరంపార్క్ ఆపోజిట్లో ఉన్న వెస్ట్ తహసీల్దార్ ఆఫీస్ సెంట్రల్కి కమిషనర్ విఎంసి అంటే విఎంసీ ఆ దుర్డక్షన్లో లేకపోయినా అది ప్రెసెంట్ నా వెస్ట్ నియోజకవర్గంలో ఉన్న దుర్డక్షన్లో ఉన్న నో ఇష్యూస్ అది ఇక సిటీలోనే ఉన్నాయి ఈస్ట్ మనకి సబ్ కలెక్టర్ ఆఫీస్ మంటీస్టోర్ బిల్డింగ్లో సబ్ కలెక్టర్ ఆఫీస్ ఉంది కదా అది అవును నో అలా మేమేమిటి ఇండియన్ స్టాండర్డ్ టైం అనేటువంటిది మొత్తం అంతా కూడా పక్కాగా ప్రతి ఆర్ఓ ఆఫీస్ ఎంట్రన్స్ ఆర్ఓ ఆఫీస్ లోపట క్లాక్స్ అనేటువంటి పెట్టుకున్నాము అక్కడ పర్ఫెక్ట్ టైమింగ్ అనేటువంటిది అన్ని కూడా అక్కడ రెండు రెండు వాచ్స్ ఉంటాయి ఆ రెండు వాచ్లు అనేటువంటిది ఎందుకంటే ఎంట్రన్స్ లోనే మూడో గంటకనేటువంటిది అక్కడ పోలీస్ ఎవరైతే ఉన్నారో అక్కడ ఆపేస్తారు గ్రామంలో ఉండేటువంటి ఇంపార్టెంట్ ఆఫీసెస్ అన్నింటిలో కూడా నోటిఫికేషన్ అయితే అది ప్రొసీజర్ ప్రకారంగా ఖచ్చితంగా చేయాల్సినటువంటి ప్రక్రియ ఇప్పుడైతే ఇనియో మీలా మీడియా అనేటువంటిది వచ్చేసింది కాబట్టి పాంబౌన్ అనేటువంటి చాలా ఫాస్టెస్ట్ మీన్స్ లో వెళ్ళిపోతుంది అంతకుముందు లేదు కాబట్టి ఖచ్చితంగా ఆ విధంగా డిఫరెంట్ ఆఫీసర్స్లో నోటీస్ బోర్డ్స్ పబ్లికేషన్ అనేది ఇప్పటికీ అదే ప్రక్రియ అనేది కొనసాగుతూ అది ఖచ్చితంగా రిటర్నింగ్ ఆఫీసర్ మాత్రమే చేస్తారు సో ఎప్పుడు ఎప్పటి నుండి ఎప్పటి వరకు తీసుకుంటారు ఏ టైం నుండి ఏ టైం వరకు తీసుకుంటారు ఎవరి ద్వారా తీసుకుంటారు అంటే లైక్ ప్రపోజల్ ద్వారా కానీ లేకపోతే క్యాండిడేట్ ద్వారా తీసుకునేది ఎక్కడ తీసుకుంటారు ఒకవేళ ఆర్ఓ కాకపోతే అతని తరఫున స్పెసిఫైడ్ ఏఆర్ఓ ఎవరు ఉంటారు తర్వాత ఎప్పుడు మనకి దాంట్లో మనకి స్క్రూటినీ అనేటువంటిది ఎప్పుడు జరుగుతుంది ఎక్కడ జరుగుతుంది ఏ టైంకి జరుగుతుంది ఒకవేళ కంటెస్ట్ అనేటువంటిది జరిగితే అంటే మొత్తం అంతా కలిసి ఒకరికన్నా ఎక్కువ ఉంటే కంటెస్ట్ అనేటువంటి ఉంటుంది లేకపోతే అన్కంటెస్టెడ్ అవసరం కాబట్టి కంటెస్టే అయితే ఎక్కడ మనకి ఆ ఆ ఇలాగే గోపాల్ కోలైట్మెంట్ ఏ ఏ రోజు ఏ టైం ఉంది ఏ టైం వరకు జరుగుతారని మొత్తం ఈ బదులు పర్చే ఉండేటువంటి దీనినే నోటీస్నే ఫామ్ 1 అంటారండి పబ్లిక్ నోటీస్ అంటాం కచ్చితంగా ఇది రిటర్నింగ్ రిజిస్టర్ అన్నట్టు తీచెప్తాం ఇది బోర్ ఇది తెలుగులోడా ఇది ఇంగ్లీష్ లోనా అనేది కూడా తయారు చేసి ఇక్కడికి దాని మొత్తం ఇక్కడికి రిటర్నింగ్ రిజిస్టర్ అంటే కొర ఏడు కొనని ఉంటా ేషన్ చేసి పంపించి పదకొండవ గంటకు అనేటువంటిది రెడీ అయ్యి సో నామినేషన్ తీసుకోవడానికి ప్రక్రియ ప్రతి ఆఓ అండ్ స్పెసిఫైడ్ ఏఆర్ఓ అంటే స్పెసిఫైడ్ ఏఆర్ఓ అనేటప్పుడు ఇప్పుడు వేరు నియోజకవర్గాల్లో మనకి ఇప్పటికే మనం పీసీ అంటే పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ ట్వల్వ్ విజయవాడకి కలెక్టర్ ఆఓ అరవై తొమ్మిది తిరువురికి ఆర్డీఓ అక్కడ ఆర్డీఓ ఆఫీస్లోనే తీసుకుంటారు తర్వాత డెబ్బై తొమ్మిది దానికి అంటే డెబ్బై తొమ్మిది అంటే వెస్ట్ నియోజకవర్గము అక్కడ స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ కేఆర్ కేఆర్ఆర్సి ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ అక్కడ వెస్ట్ తహసీల్దార్ ఆఫీస్ ఆఫీస్లోనే తీసుకుంటారు ఎనభై అనుకోనంటే సెంట్రల్ నియోజకవర్గం దాని కమిషనర్ విఎంసి ఆగు అతను కమిషనర్ విఎంసి ఆఫీస్లో అనేటువంటి తీసుకుంటారు తర్వాత ఎనభై ఒకటి అంటే ఈస్ట్ నియోజకవర్గం దానికి సబ్ కలెక్టర్ విజయవాడ అతను ఆగో అతని యొక్క సబ్ కలెక్టర్ ఆఫీసులో ఇప్పుడు సబ్ కలెక్టర్ ఆఫీస్ అంటే పాత సబ్ కలెక్టర్ ఆఫీస్ ఇప్పుడు కలెక్టరేట్ అయింది ఇప్పుడు మనకి మార్టిసోరీ ఏదైతే ఉందో అది ఇప్పుడు సబ్ కలెక్టర్ ఆఫీస్ అయింది అతను అక్కడ తీసుకుంటారు సో ఎనభై రెండు దానికి రిటర్నింగ్ అధికారి జాయింట్ కలెక్టర్ గారు సమర్థాలు అతను అక్కడ మైలవరం తహసీల్దార్ ఆఫీస్లో అనేటువంటి తీసుకుంటారు తర్వాత ఎనభై మూడు అనేది మనకి నందిగామ ఆర్డిఓనే అక్కడ ఆగు అక్కడ ఆర్డీఓ ఆఫీస్ అండ్ తహసీల్దార్ ఆఫీస్ ఉన్న సేమ్ ప్రాసెస్ ఇప్పుడు అక్కడ ఉండేటువంటి త్రీ రౌండ్స్ ఆఫ్ ఓరియంటేషన్ అనేటువంటిది ఇప్పుడు బీసీఐ ఒక రౌండ్ ఇవ్వడం జరిగింది సిఇగా ఒకసారి ఇవ్వడం జరిగింది డిఇగా నేను ఒక త్రీ టైమ్స్ అనేటువంటి ఇవ్వడం జరిగింది కాబట్టి ఆ స్కూటినీ పార్ట్ అనేటువంటి ఎక్కడ ఎటువంటి దత్తతం లేకుండా అనేటువంటి అనే దాని గురించి ఎలా చేయాలి వాట్ ఆర్ ఆల్ ద క్వాలిఫికేషన్స్ వాట్ ఆర్ ఆల్ ద డిస్క్వాలిఫికేషన్స్ డిఫరెంట్ సెక్షన్స్ కాన్స్టిట్యూషనల్ క్వాలిఫికేషన్స్ ఏంటి కాన్స్టిట్యూషనల్ డిస్క్వాలిఫికేషన్స్ ఏంటి స్టాచ్యుటరీ క్వాలిఫికేషన్స్ ఏంటి స్టాచ్యూటరీ డిస్క్వాలిఫికేషన్స్ ఏంటి ఇవన్నీ కూడా ప్రాపర్గానే చెప్పడం అనేది జరుగుతుంది ఇక విత్తుడ్రావల్స్ వచ్చేసరికి ఇరవై ఆరవ తారీఖున ఇమీడియట్గా స్క్రూటినీ అయిపోయిన తర్వాత మనకు విత్తు ద్రావల్స్ ఫామ్ ఫైల్లో అనేటువంటి ఇవ్వచ్చు ఎవరైనా క్యాండిడేట్ అయినా ఇవ్వాలి ఒకవేళ క్యాండిడేట్ సైన్ చేసి రాలేకపోతే అతని యొక్క ఎలక్షన్ ఏజెంట్ కానీ అతని యొక్క ప్రపోజల్ కానీ ఆథరైజేషన్ లెంటు ప్లస్ ఫామ్ ఫైవ్ అనేటువంటి ఇస్తు మాత్రమే అది వ్యాలిడ్ ఇంటికి రావడం అవుతుంది అనుకుని చెప్పేసి దానికి కూడా చెప్పడం జరిగింది అది ఇరవై ఆరో తారీఖున తారీఖుననేటువంటి అవుతుంది ఎందుకంటే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఫోర్త్ సాటర్డే సండే కాబట్టి మళ్ళీ అగైన్ ఇరవై తొమ్మిది అనేటువంటి తీసుకోవడం జరుగుతుంది బట్ ఇరవై ఆరో తారీఖు అయితే మూడు గంటలకన్నా కండిషన్ ఉండదు అది అప్ టు వర్కింగ్ అవర్స్ ఏదైతే ఉంటుందో ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు అనేది తీసుకోవడం అనేది జరుగుతుంది బట్ ఇరవై తొమ్మిదో తారీఖున విట్ డ్రావల్స్ అనేది మూడు గంటల వరకే అనే టైమ్ ఉంటుంది ఆ మూడు గంటల వరకు తీసుకోవడం అనేది విట్ డ్రావల్స్ మొత్తం తీసుకోవడం జరుగుతుంది విట్ డ్రావల్స్ అయిపోయిన తర్వాత ఇరవై తొమ్మిదో తారీఖున మూడు గంటల తర్వాత అప్పుడు మనకి సింబల్ అలాట్మెంట్ ఎవరెవరైతే వ్యాలిడ్ నామినేషన్స్ అయితే ఉంటాయో వాళ్ళందరూ విట్టి డ్రావల్స్ అయిపోతారో విత్ ట్రావెల్స్ అయిపోయి ఎవరైతే కంటెస్టింగ్ అయినటువంటిది రెడీ అంటే కంటెస్ట్లో ఉంటామని కొంచెం చెప్పేసిన లిస్ట్ ఏదైతే ఉందో వాళ్ళందరికీ కలిసి అప్పుడు ఎన్ని అంటే దాంట్లో పారాస్ ఉంటాయి పారా ఎయిట్ కింద వచ్చేటువంటి పార్టీస్ ఉంటాయి పారా టెన్ కింద వచ్చేటువంటి అంటే అసెంబ్లీకి అనేటువంటిది ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో ఓటు ఉంటేనే అతనికి ఆ వేరే ఒక పక్క రాష్ట్రంలో ఓటు ఉండి ఇక్కడనే కంటెస్ట్ చేస్తామంటే అతను ఎలిజిబుల్ కాదు వేరే పీసీకి వచ్చేసరికి పక్క రాష్ట్రంలో ఓటు ఉన్నా ఇక్కడ చేసుకోవచ్చు బట్ రెండింటికి కూడా సర్టిఫైడ్ ఎక్స్ట్రాక్ట్ తెచ్చుకోవచ్చు అంటే అతను ఓటు ఉందా లేదా ఎందుకంటే ఏ వ్యాలిడ్ ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాలు ఎందుకు ఉండాలి ఓటు అనేటువంటిది ఉండాలి ఈ రెండు इलाटनशिप अरे सो इध अभी सो रिकग्नज पार्टी एवं उन्यो रिकग्नजार्टे ने रिकग्नजार्ट स्टेट रिकग्ग्नजार्टी सिंगल प्रपोजल आ प्रपोजलू आयोजन में एलक्टि दें ऐसा रिजिस्टर्ड पार्टी की इंडिपेडेंट कैंडिडेट की टेन प्रपोजल టెన్ ప్రపోజల్స్ తీరాలా సో దానికి కూడా ప్రొసి ప్రొసీజర్ దానికి కూడా వాళ్ళు కూడా ఆ నియోజకవర్గంలో అనేటువంటి వాటర్లు అనేవి ఉన్నాయి అంటే చాలా మందికి కొంతమందికి గవర్నమెంట్ అధికారి కూడా ప్రపోజల్ కింద పెట్టాలా లేదన్నది ఎస్ గవర్నమెంట్ అధికారి కూడా అనేటువంటిది ప్రపోజల్ పదకొండు గంటల నుండి మూడు గంటలు ఎస్ ఇక ఎటు వన్ మినిట్ కూడా ఒక సెకండ్ కూడా ఉండదు అంటే మనకి మనకేమిటంటే మనకి యాక్ట్ ఏం చెప్తుంది అనుకోవాలంటే స్పెసిఫైడ్ డేస్ కానీ స్పెసిఫైడ్ ప్లేస్ కానీ స్పెసిఫైడ్ టైం కానీ ఈ మూడింట్లో ఏది వైలేట్ అయినా అది ఇన్వాలిడ్ అవుతుంది కాబట్టి సో అది టైం ఇన్వాలిడ్ అవుతుంది అంటే మనకు ఒకవేళ ఇప్పుడు కలెక్టర్ క్యాంప్ దట్ ఆ సెక్షన్ వైలేట్ అవుతుంది అందుకని కోర్చే

నిన్న పద్నాలుగో తారీఖు వరకు మనకి ఫామ్ సిక్స్ ఫామ్ ఎయిట్స్ మైగ్రేషన్స్ ఆ టైం అయిపోయింది సో ఇప్పుడు ప్రజెంట్ పదహారు లక్షల తొంభై ఎనిమిది వేలు మనకి ఎలక్ట్రిక్స్ ఉన్నారు పదహారు లక్షల తొంభై ఎనిమిది వేలు అండ్ యావరేజ్ మొత్తం హైయెస్ట్ అనేటువంటిది మనకి మైలవరంలో హైయెస్ట్ అనేటువంటిది ఎలక్ట్రిక్స్ అనేటువంటిది ఉన్నారు రెండు లక్షల ఎనభై లాక్ అంటున్నారు నెక్స్ట్ మనకి సెంట్రల్లో అనేటువంటిది ఉన్నారు దాన్ని మిగిలిన దాంట్లో అన్ని దగ్గరలో కూడా రెండు లక్షలు అనేటువంటి బట్ రెండు లక్షల నాలుగు రెండు లక్షల ఐదు ఆరు ఆ విధంగా మూడు నియోజకవర్గాలు ఉన్నాయి చిరువురు అనేది ఒకటి నందిగాం అనేది ఒకటి జగ్గపేట మిగిలినవి మిగిలినవన్నీ కూడా ఇది రెండు లక్షల యాభై యాభై దాంట్లో అనేటువంటివి ఉన్నాయి మొత్తం పదహారు లక్షల తొంభై ఎనిమిది వేలు ఉన్నాయి ఇప్పుడు మళ్ళీ మరొక ఐదు వేలు అప్లికేషన్స్ అనేటువంటివి బిలో సెవెన్ డేస్ అబవ్ సెవెన్ డేస్ అనేటువంటివి ఉన్నాయి వాటన్నిటినీ కూడా ఇరవై నాలుగో తారీఖులోపు డిస్పోజ్ చేస్తాం ట్వంటీ ఫోర్త్ లోపల ఈ డిస్పోజ్ అయితే దీంట్లో ఎన్ని యాక్సెప్ట్ అవుతాయి ఎన్ని రిజెక్ట్ అవుతాయో చూసుకుంటే ఈ రెండు లక్షల తొంభై ఎనిమిదికి ప్లస్ ఈ ఐదు వేలు ప్లస్ యాడ్ అవుతాయి దాంతోపాటుగా కామెట్ మైగ్రేషన్స్ కామెట్ మైగ్రేషన్స్ కూడా ఒక తొమ్మిది వందల మనకి పెండింగ్ ఉన్నాయి అంటే అవి కూడా మనకు వస్తాయి దాంట్లో కూడా ఎన్ని యాక్సెప్ట్ అవుతాయో చూసుకుని అవి కూడా ఆ తొమ్మిది వందలలో కూడా ఎనిమిది యాడ్ అవుతాయి ఆ ఎగ్జాక్ట్ నెంబర్ అనేటువంటిది మేబీ ఆ పదహారు తొంభై ఎనిమిదికి ఆ పదిహేడు దాటిపోయేటట్టు లేదండి అంతే కదా అంటే మనకి ఇండియా మొత్తానికి ఒక టైం చూడే కదా రెండు టైం చూపు లేదండి వాటర్స్ వాటర్స్ వచ్చేసరికి మనకి నిన్న పద్నాలుగో తారీఖు వరకు మనకి ఫామ్ సిక్స్ టు ఫామ్ ఎయిట్స్ మైగ్రేషన్స్ ఆ టైం అయిపోయింది సో ఇప్పుడు ప్రజెంట్ పదహారు లక్షల తొంభై ఎనిమిది వేలు మనకి ఎలక్ట్రిక్స్ ఉన్నారు పదహారు లక్షల తొంభై ఎనిమిది వేలు అలాంటి యావరేజ్ మొత్తం హైయెస్ట్ అనేటువంటిది మనకి మైలవరంలో హైయెస్ట్ అనేటువంటిది ఎలక్ట్రిక్స్ అనేటువంటిది ఉన్నారు రెండు లక్షల ఎనభై దాటినట్టున్నారు నెక్స్ట్ మనకి సెంట్రల్లో అనేటువంటి ఉన్నారు దాన్ని మిగిలిన దాంట్లో అన్ని దగ్గరలో కూడా రెండు లక్షలు అనేటువంటి బట్ రెండు లక్షల నాలుగు రెండు లక్షల ఐదు ఆరు ఆ విధంగా మూడు నియోజకవర్గాలు ఉన్నాయి తిరువురు అనేది ఒకటి నందిగాం అనేది ఒకటి జగ్గపేట మిగిలినవి మిగిలినవన్నీ కూడా ఇది రెండు లక్షల యాభై యాభై దాటి అనేటువంటివి ఉన్నాయి మొత్తం పదహారు లక్షల తొంభై ఎనిమిది వేలు ఉన్నాయి ఇప్పుడు మళ్ళీ మరొక ఐదు వేలు అప్లికేషన్స్ అనేటువంటివి బిలో సెవెన్ డేస్ అబోవ్ సెవెన్ డేస్ అనేటువంటి ఉన్నాయి వాటన్నిటినీ కూడా ఇరవై నాలుగో తారీఖులోపు డిస్పోజ్ చేస్తాం ట్వంటీ ఫోర్త్ లోప ఈ డిస్పోజ్ అయితే దీంట్లో ఎన్ని యాక్సెప్ట్ అవుతాయి ఎన్ని రిజెక్ట్ అవుతాయో చూసుకుంటే ఈ రెండు లక్షల తొంభై ఎనిమిదికి ప్లస్ ఈ ఐదు వేలు ప్లస్ యాడ్ అవుతాయి దాంతోపాటుగా కామేట్ మైగ్రేషన్స్ కామెయిట్ మైగ్రేషన్స్ కూడా ఒక తొమ్మిది వందల మనకి పెండింగ్ ఉన్నాయి అంటే అవి కూడా మనకు వస్తాయి దాంట్లో కూడా ఎన్ని యాక్సెప్ట్ అవుతాయో చూసుకుని అవి కూడా ఆ తొమ్మిది వందల్లో కూడా ఎనిమిది యాడ్ అవుతాయి ఆ ఎగ్జాక్ట్ నెంబర్ అనేటువంటిది మేబీ

ఏదైనా వాటర్స్ వాటర్స్ వచ్చేసరికి మనకి నిన్న పద్నాలుగో తారీఖు వరకు మనకి ఫామ్ సిక్స్ టు ఫామ్ ఎయిట్స్ మైగ్రేషన్స్ ఆ టైం అయిపోయింది సో ఇప్పుడు ప్రజెంట్ పదహారు లక్షల తొంభై ఎనిమిది వేలు మనకి ఎలక్ట్రిక్స్ ఉన్నారు పదహారు లక్షల తొంభై ఎనిమిది వేలు అలాంటి యావరేజ్ మొత్తం హైయెస్ట్ అనేటువంటిది మనకి మైలవరంలో హైయెస్ట్ అనేటువంటిది ఎలక్ట్రిక్స్ అనేటువంటిది ఉన్నారు రెండు లక్షల ఎనభై దాట్లు అట్టున్నారు నెక్స్ట్ మనకి సెంట్రల్లో అనేటువంటి ఉన్నారు దాన్ని మిగిలిన దాంట్లో అన్ని దగ్గరలో కూడా రెండు లక్షలు అనేటువంటివి బట్ రెండు లక్షల నాలుగు రెండు లక్షల ఐదు ఆరు ఆ విధంగా మూడు నియోజకవర్గాలు ఉన్నాయి తిరువురు అనేది ఒకటి నందిగాం అనేది ఒకటి జగ్గపేట మిగిలినవి మిగిలినవన్నీ కూడా ఇది రెండు లక్షల యాభై యాభై దాటి అనేటువంటివి ఉన్నాయి మొత్తం పదహారు లక్షల తొంభై ఎనిమిది వేలు ఉన్నాయి ఇప్పుడు మళ్ళీ మరొక ఐదు వేలు అప్లికేషన్స్ అనేటువంటివి బిలో సెవెన్ డేస్ అబోవ్ సెవెన్ డేస్ అనేటువంటి ఉన్నాయి వాటన్నిటినీ కూడా ఇరవై నాలుగో తారీఖులోపు డిస్పోజ్ చేస్తాం ట్వంటీ ఫోర్త్ లోపల ఈ డిస్పోజ్ అయితే దీంట్లో ఎన్ని యాక్సెప్ట్ అవుతాయి ఎన్ని రిజెక్ట్ అవుతాయో చూసుకుంటే ఈ రెండు లక్షల తొంభై ఎనిమిదికి ప్లస్ ఈ ఐదు వేలు ప్లస్ యాడ్ అవుతాయి దాంతోపాటుగా కామెట్ మైగ్రేషన్స్ కామెట్ మైగ్రేషన్స్ కూడా ఒక తొమ్మిది వందల మనకి పెండింగ్ ఉన్నాయి అంటే అవి కూడా మనకు వస్తాయి దాంట్లో కూడా ఎన్ని యాక్సెప్ట్ అవుతాయో చూసుకుని అవి కూడా ఆ తొమ్మిది వందల్లో కూడా ఎనిమిది యాడ్ అవుతాయి ఆ ఎగ్జాక్ట్ నెంబర్ అనేటువంటిది మేబీ ఆ పదహారు తొంభై ఎనిమిదికి ఆ పదిహేడు దాటిపోయేటట్టుంది